ద్విగ్రహ యోగాలు. ఇందులో మొదటగా రవిగ్రహం ఇతర గ్రహాలతో కలిసినప్పుడు ఏర్పడేటటువంటి యోగాల్ని మనము పరిశీలిద్దాం. ఈ రవిగ్రహం చంద్రగ్రహంతో కలిసినప్పుడు వీరు ప్రధానంగా స్త్రీకి వశమగువారుగా మరియు పరాక్రమవంతులుగా ఉంటారు. అదేవిధంగా రవిగ్రహం కుజగ్రహంతో కలిసినప్పుడు జాతకుడు తేజోవంతుడు, మూర్ఖుడు, ఇతరులను హింసించేవాడుగా అగును. రవిగ్రహం బుధగ్రహంతో కలిసిన ఆ జాతకుడు విద్వాంసుడిగా, రాజులలో పూజించబడేవాడుగా, సేవానిరతుడిగా, మంచి మాటలు పలుకువాడిగా, మంచి కీర్తి ప్రతిష్టలు కలిగిన వాడుగా ఉంటాడు. అదే రవిగ్రహం గురుగ్రహంతో కలిసినప్పుడు జాతకుడు రాజులచే పూజించబడేవాడు, ధర్మనిష్ఠుడు, మిత్రులు కలిగిన వాడు, ధనవంతుడుగా ప్రసిద్ధుడగుతాడు. రవిగ్రహం శుక్రగ్రహంతో కలిసినప్పుడు జాతకుడు శాస్త్రం నష్టపరిచేవాడు, ప్రతి పనిలో ఆటంకం కలిగించేవాడు, మంచి ప్రావీణ్యం ఉన్నవాడు, దుర్బల నేత్రము కలిగిన వాడు.